Social media అనేది మన నిత్య జీవితంలో ఒక భాగమైపోయింది. మనిషితో బంధం కంటే దానితోనే ఎక్కువ అనుబంధం ఏర్పడి బానిసలుగా మారిపోతూ ఎన్నో జీవితాలు కకావికలమైపోతున్నాయి. సోషల్ మీడియాలో ఫేమస్ అవ్వాలని చాలామంది అనుకుంటారు. కొందరు ఇలా సోషల్ మీడియా ద్వారా ఫేమస్ అయి సినిమాల్లో ఛాన్సులు కొట్టేసిన వారు ఉన్నారు. ఇంకొందరు డబ్బులు బాగానే సంపాదిస్తుంటారు. ఇంతవరకు ఓకే, దేనికైనా కొన్ని హద్దులుంటాయి, అవి దాటకూడదు. ఇలా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండటం అందరికీ నచ్చకపోవచ్చు. ఈ క్రమంలోనే ఓ భర్త కూడా తన భార్యకు ఇదే చెప్పాడు. భార్య సోషల్ మీడియాలో నిత్యం రీల్స్ అప్లోడ్ చేస్తుండటం, వాటి కింద కామెంట్స్ తనకు నచ్చలేదు. ఇదే విషయాన్ని ఆమెకు చెప్పాడు. ఆవిడేమో దానికి బానిసైపోయింది. రీల్స్ చేయడం ఆపమని చెప్పాడనే కోపంతో భర్తనే హత్య చేసింది ఈ పవిత్రత శిరోమణి. ఈ దారుణ సంఘటన బీహార్లోని కోడా బంద్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఫఫౌడ్ గ్రామంలో చోటు చేసుకుంది. మహేశ్వర్ అనే వ్యక్తి కోల్కతాలో కూలీగా పనిచేస్తుండేవాడు. సమస్తిపూర్కు చెందిన రాణి కుమారితో 7 ఏళ్ల క్రితమే మహేశ్వర్ వివాహం జరిగింది. ఆవిడ ఊర్లో ఉంటే ఈయన కోల్కతా వెళ్లి పనిచేసుకుంటూ అప్పుడప్పుడు ఇంటికొచ్చి వెళ్తుండేవాడు. కొద్ది రోజుల క్రితమే తన స్వగ్రామం సమస్తిపూర్ జిల్లాలోని నర్హత్కు వచ్చాడు. స్వగ్రామానికి వచ్చిన అతను తన భార్య నిత్యం రీల్స్ చేస్తుండడాన్ని చూశాడు. పలుమార్లు గమనించి ఆవిడ రీల్స్, ఆ కామెంట్స్ చూసి హర్ట్ అయి ఇక నుంచి రీల్స్ చేయొద్దని చెప్పాడు. అది అతనికి నచ్చడం లేదని తెలిపాడు. ఆదివారం కూడా ఇదే విషయాన్ని చెప్పాడు. దాంతో ఇద్దరి మధ్య గొడవ జరిగింది. ఆ వెంటనే రాణికుమారి తన తల్లిదండ్రుల గ్రామం ఫఫౌట్కు వెళ్ళింది. ఆ తర్వాత మహేశ్వర్ కూడా భార్య వెనకే వెళ్లాడు. మరోసారి ఇన్స్టా విషయంలోనే ఇద్దరి మధ్య గొడవ జరిగింది. అది చిలికి చిలికి గాలివానగా మారి రాణి, ఆమె తల్లిదండ్రులు మహేశ్వర్ని చంపాలనే ప్లాన్ చేశారు. దాంతో అనుకున్నట్టే రాణి ఆమె తల్లిదండ్రులతో కలిసి మహేశ్వర్ గొంతు కోసి హత్య చేసింది. కోల్కతా నుంచి మహేశ్వర్ తమ్ముడు చాలాసార్లు కాల్ చేసి చివరికి పోలీస్కి ఇన్ఫార్మ్ చేయడంతో ఈ విషయం వెలుగులోకొచ్చింది. కాగా ఈ సంఘటనపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఆ తర్వాత రాణిని అదుపులోకి తీసుకున్నారు. ఆవిడ ఎందుకు భర్తను చంపిందో తెలుసుకుని అంతా ఆశ్చర్యపోయారు.